ఎన్ని oldcoins మేము తీసుకున్నామో చూడొచ్చు. ఇవన్నీ కాయిన్స్ మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్న ఇలాంటి old coins and notes మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే మాకు వెంటనే తెలియజేయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మేము 10 పైసా కాయిన్స్ ఎన్ని అని తీసుకున్నామో చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మేము అన్ని 10 పైసా కాయిన్సే తీసుకున్నాము. మీ దగ్గర కూడా ఇలాంటి 10 పైసా కాయిన్స్ ఎవరి దగ్గర ఉంటే ఇంకా మాకు చాలా కావాలి. 10 పైసా, 5 పైసా, 5 rupees, 2 rupees. Back side ఏదైనా లోగో ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే ఎలాంటి టైప్ అయినా సరే. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఈ కాయిన్ వచ్చేసి 1969, ఇది వచ్చేసి 1969. అయితే ఇది చూసుకున్నట్టయితే 20 పైసా కాయిన్. 20 పైసా కాయిన్ అని చాలా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట. ఇగో ఇది 1970, 1970, 1971, 1971, 1968, 1971, 1969. 10 పైసా కాయిన్స్లో చాలా ఇయర్స్, చాలా ఓల్డ్ ఇయర్స్ అవన్నీ మా దగ్గర ఉన్నాయి. ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే తెలియండి, ఎంబనే మేము ఎంబనే తీసుకుంటాం అన్నమాట. చూసుకున్నట్టయితే నా దగ్గర 1971 కాయిన్స్ చూడండి ఎన్ని అనం ఉన్నాయో. 1971 అనే కాయిన్స్, 1971 ఇయర్ ఉన్న కాయిన్స్ మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే ఎంబడే తెలియండి. ఈ ఇయర్ ఉన్న కాయిన్స్ మాకు చాలా ఇంపార్టెంట్. ఎన్ని కాయిన్స్ ఉన్నా సరే మా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చూసుకున్నట్లయితే మీరు చూడండి ఇక్కడ 1971 year, 1970, 1968, 1969, 1970, 1991, 1971, 1971, 1969, 68, 71. Almost నా దగ్గర ఉన్న కాయిన్స్ వచ్చేసి 1965 to 1975 వరకే ఉన్నాయి కాయిన్స్. ఈ 1969 to 1971 వరకు ఉన్న కాయిన్స్ ఉంటే తెలియండి. 10 పైసా కాయిన్ చూడండి ఇక్కడ 1971, 1970, 69, 69, 60, 68, 69, 69, 69, 71, 68, 69, 1969. ఎందుకు ఇన్ని కాయిన్స్ అంటున్నాను? Old coins. ఈ oldcoins తర్వాత చాలా యూజ్ అవుతాయి. మీ దగ్గర ఉంచుకున్నా సరే ఒకవేళ మీకు ఏం యూజ్ కాకపోతే మాకైతే ఇచ్చేసేయండి, మేము తీసుకుంటాము. మీకు మంచి రీజనబుల్ ప్రైస్ ఇచ్చే తీసుకుంటాం అనమాట. ఈ oldcoins అనేది ఎందుకు తీసుకుంటారో ప్రతి ఒక్కరు అంటే, ఇప్పుడు కాకపోయినా సరే ఫ్యూచర్లో అయినా సరే వీటితో చాలా యూస్ఫుల్ ఉంటాయి అన్నమాట. ఈ oldcoins ఎవరి దగ్గర ఉంటే.